ప్రభు బల్ల సహవాసంలోనికి మనం వెళుతూ ఉన్నాం కాబట్టి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వాక్యమే ప్రభు యొక్క శరీరం. ప్రభు యొక్క శరీరములో మనము పాలిభాగస్తున్నాం. ఎలా? వాక్యము ఏమై ఉన్నది? శరీరధారిగా ఎలా వచ్చి ఉన్నది? శరీరము ఏ విధంగా నలగొట్టబడి ఉన్నది? ఎవరి కోసము అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులరా, బైబిల్ గ్రంథంలో 119వ కీర్తన 103వ వచనంలో దేవుని యొక్క వాక్యము ఆహారముగా ఎలా ఉన్నదో ఒకసారి చదువుకుందాం. నీ వాక్యము నా జిహ్వకి ఎంతో మధురం. ఏంటంట? నీ వాక్యము నా జిహ్వకి ఎంతో మధురం. మధురం అన్నది దేనికి తెలుస్తుందనగా నాలుకకు. కానీ చదివేది దేంతో చదువుతున్నామనగా కళ్ళతో చదువుతున్నాం. కానీ మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, నీ వాక్యము నా జిహ్వకు, నా నాలుకకు ఎంతో మధురముగా ఉన్నది. అనగా దేవుని వాక్యము నీ కంటికి బాగుండాలి, నీ నాలుకకు బాగుండాలి, నీ చెవికి బాగుండాలి, నీ దేహానికి బాగుండాలి. అనగా దేవుని వాక్యం ఒక నాలుకకే కాదు, మన సమస్త అవయవాలను బాగు చేసేది దేవుని యొక్క వాక్యం. బైబిల్లో ఇంకొక మాట ఉన్నది, నాలుక చిన్న అవయమే, కానీ అది ఏం చేస్తుందండి? కుటుంబాలకు చిచ్చు పెడుతుంది, కుటుంబాలను పాడు చేస్తుంది అని యాకోబు పత్రికలో మనం చూస్తాం. అంటే సమస్తాన్ని బాగు చేయగలిగినది దేవుని వాక్యం. కంటిని, పంటిని, నోటిని, అన్నిటిని బాగు చేయగలిగింది దేవుని వాక్యం. అది ఎంత మధురమో మనము తేనెను తలంచుకున్నప్పుడు చాలామంది అంటూ ఉంటారు, షాపులు అమ్ముతూ ఉన్నారు, అది అంత మంచిది కాదు తేనె, అంత డూప్లికేట్ అని చెప్తూ ఉంటారు.
ప్రియులరా, డాబర్ తేనె ఉన్నది, చాలా మంచిదంటారు. నేను చూశాను, అది కూడా డూప్లికేట్ అనిపించింది. ఇంకోటి నిసర్గానే ఉంది, అది మంచిది అనిపించింది. నేను బస్సులో వెళుతూ అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర దిగి ఉంటే అడిగాను, ఈ నిసర్గ బ్రదర్ ఎంత ఈ బాటిల్ అంటే, అన్న కేజీ 550 రూపాయలు. 350 అమ్మే వాళ్ళు ఉన్నారు, 400 అమ్మేవారు ఉన్నారు, 550 అమ్మేవారు ఉన్నారు. అంటే తేనె అంత రుచికరం. తేనె తీపే బాడీకి హాని కాదు. కానీ తేనె కూడా ఎక్కువ తాగకూడదని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. కానీ దేవుని వాక్యాన్ని ఎంత తాగినా ఎంత చదివినా కూడా ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో దీవెనలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. అయితే అక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో 119 కీర్తన 103వ వచనంలో రెండవ భాగంలో ఏమంటాడండి? చదవండి. తేనె కంటే తీపిగా ఉన్నది. జిహ్వకు మధురం అన్నాడు, కానీ ఎలా ఉన్నదంటే తేనె నెంబర్ 1, తేనె నెంబర్ 1. అయితే ఏమన్నాడంటే తేనె కంటే ఇంకా మధురం. తేనె తయారీ కావాలంటే అంత ఈజీ అయిన పని కాదు. ఆ తేనెటీగలు కొన్ని వేల తేనెటీగలు ప్రయాణం చేస్తాయి. ఆ తేనెటీగలు ఆ మకరందాన్ని, అంటే పుష్పాలకు ఉన్నటువంటి మకరందాన్ని దాన్ని తీసుకుని వస్తాయి. వాటి ప్రయాస చాలా ఉంది, అంత సులువైంది కాదు. అన్ని విధాలుగా ఆ తేనెటీగలు ఆ పొలాలకు వెళ్ళి ఆ మకరందాన్ని తీసుకుని వచ్చి ప్రియులరా తేనెగా మారుతుంది. చాలా అద్భుతం. బేకరీలు ఉన్నాయి కదా, స్వీట్ చేస్తారు, చక్కెరేసి చేస్తారు, అది చాలా ఈజీ. చెరుకు రసం తీస్తారు, చేస్తారు, చాలా ఈజీ. కానీ తేనె, ఆ తేనెటీగలు వాటి ప్రయాస, వాటి సమయము ఎంత అద్భుతము, ఎంత ప్రయాసం ఉన్నది అనగా చాలా ప్రయాసమైనది, అద్భుతమైనది. అయితే బైబిల్ చెబుతూ ఉంది, దేవుని వాక్యం ఇంకా అంతకంటే శ్రేష్టమైంది. దేవుని వాక్యం అంతా శ్రేష్టమైనప్పుడు ఇంకా యేసు ప్రభు వారు తన శరీరాన్ని తన దేహాన్ని ఇస్తూ ఆ ద్రాక్షరసాన్ని రొట్టెనిచ్చి ఇది నా శరీరం అని, ఇది నా రక్తమని ఆయన ఇచ్చాడంటే, ఇంకా ప్రభు యొక్క శరీరాన్ని ప్రభు యొక్క రక్తాన్ని మనం తీసుకుంటున్నామంటే అది ఎంత గొప్ప దీవెనో. అందుకే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఎవరైతే ప్రభువుని ఎరిగారో వారిలో దేవుని ఆత్మ నివసిస్తూ ఉంటుంది. దేవుని ఎరిగారో, ప్రభు బిడ్డలుగా ఎవరైతే ఉన్నారో దేవుని ఆత్మ వారిలో నివసిస్తూ ఉంటుంది. ఇది ఖచ్చితం.
యూదాస్కరియోతు కూడా ఇచ్చాడు ఒక ముక్క ముచ్చి. ఆ ముక్క పుచ్చుకోగానే ఎవరు ప్రవేశించారండి? అపవాది వానిలో ప్రవేశించి. ఆ ముక్క అందగానే అపవాది వానిలో ప్రవేశించి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అయితే దేవుని బిడ్డలు ఆ పదార్థాలు ఎంత విలువైనయో ఒకసారి పౌలు గారు తిమోతికి తెలియపరిచాడు. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14 వచనం. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14 వచనం. మీకు అప్పగింపబడిన అన్న సంఘాన్ని గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడండి? మీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం పదార్థం అంట? మంచి పదార్థం. అప్పుడు మేము చిన్నప్పుడు పండగ వచ్చిందంటే చాలామంది గారెలు అంటారు, అపచ్చులు అంటారు, ఇలా చేస్తూ ఉంటారు. స్వీట్ అంటే గొప్పది అప్పట్లో ఏమిటి అంటే ఇంకా గారె, అపచ్చులు ఇవన్నీ అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు పౌలు గారు ఇక్కడ తిమోతికి తెలియపరుస్తూ 14 వచనంలో సంఘాన్ని గురించి మాట్లాడుతూ, నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుకోవాలి అన్నాడు. అంటే ఆత్మ ఒక పక్క మనలో పనిచేస్తుంటుంది, దురాత్మ కూడా దేవుని ఎరిగిన వారిలో పనిచేస్తుంది. దురాత్మ కూడా. దీనికి చెప్పాలంటే ప్రతి ఒక్కరిలో కూడా రెండు మనుషులు ఉంటాయి. ఒకటి ఇవ్వాలి అనిపిస్తుంది ఎదుటివారికి, ఒక మాట ఏమనిపిస్తుంది, ఎందుకు ఇవ్వాలి అనిపిస్తుంది. వారికి సహాయం చేయాలనిపిస్తుంది, ఎందుకు చేయాలి అనిపిస్తుంది. అంటే ప్రతి దానికి ప్రశ్న సాతానుడు వేస్తూ ఉంటాడు. మంచి పని చేయాలి, ఏం చేయండి, మంచి పని చేయాలి. మీలో నివసించు పరిశుద్ధాత్మ ద్వారా ఆ పరిశుద్ధ ఏ పదార్థం అంట? మంచి పదార్థం. అనగా దేవుని వాక్యము మంచి పదార్థం. దేవుని వాక్యము మంచి పదార్థం. దేవుడు యేసు ప్రభు ఏమైతే ఆ శరీరాన్ని, రక్తాన్ని, ద్రాక్ష రసాన్ని, రొట్టెనాన్ని ఇచ్చాడో అది మంచి పదార్థం. ప్రియులారా, బయటికి వెళ్ళిన తర్వాత కూడా బూతులు మాట్లాడుకొని, సినిమాలు చూస్తూ, జోకులు వేసుకుంటూ, తప్పులు చేస్తూ, మోసాలు మాట్లాడుతూ ఇలా చేస్తూ ఉంటే దాన్ని కాపాడుకోలేని వ్యక్తిత్వం.
నీ ఆత్మ ద్వారా నువ్వు ఏమైతే తీసుకున్నావో, ప్రభు శరీరమని ప్రభు రక్తమని తీసుకున్నావో, ఆ మంచి పదార్థము కాపాడబడాలి అంటే పరిశుద్ధాత్మ బలముగా ఉండి బలమైన కార్యాలు జరిగించాలి. లేకపోతే సైతాన్ నీలో పనిచేస్తాడు. దేవుని వాక్యము తేనె కంటే గొప్పది, తేనె కంటే, జుంటు తేనె ధార కంటే గొప్పది దేవుని వాక్యము, మధురమైనది దేవుని వాక్యం. అది మంచి పదార్థం. ఆ పదార్థాన్ని మనం భుజిస్తూ ఉన్నాం. ప్రియులరా, యేసు ప్రభు వారు ఆయన ఇచ్చినటువంటి సంస్కారం, ఆయన ఇచ్చినటువంటి రక్తం, ఆయన ఇచ్చినటువంటి శరీరం, ఆ భోజన పదార్థాలు అన్నవి ప్రపంచంలో దానికి సాటినటువంటి, వాటికి సాటినటువంటివి ఇంకా ఏమీ లేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎంత సిద్ధపాటు కలిగి రావాలి, ఎంత ఆతృతతో రావాలి, ఎంత భారము కలిగి రావాలి, తీసుకున్న తర్వాత కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలి, తీసుకున్న తర్వాత ఎంత జాగ్రత్తగా ఉండాలి, తప్పులు చేయకూడదు. పరిశుద్ధాత్మ చేత నువ్వు తీసుకున్నటువంటి పదార్థాలను కాపాడుకోవాలి. ఏమంటున్నాడండి? కాపాడుకోవాలి. బయటికి వెళ్ళిన తర్వాత నేను క్రైస్తవుణ్ణి, నేను యేసుప్రభు బిడ్డను, నేను తప్పు చేయకూడదు, నేను అబద్ధాలు ఆడకూడదు, నేను తప్పు చేయకూడదు. ఎలక్షన్ జరిగాయి, ఓట్లకు డబ్బులు వద్దన్నటువంటి వారు ఎంతమంది ఉండి ఉంటారు? ఒకసారి ప్రశ్న వేసుకో. మాకు వద్దండి డబ్బులు అనేటువంటి వాళ్ళు ఎంతమంది ఉండి ఉంటారు? ప్రశ్న వేసుకో. వాట్సాప్లో పంపిస్తూ ఉంటాం, డబ్బులు తీసుకోకూడదు అని పంపిస్తూ ఉంటాం. ఇవన్నీ చాలా ఉంటాయి. మన దగ్గర వచ్చినప్పుడు, ఎవరైతే వచ్చినప్పుడు మనకు ఆ వాల్యూ కలిగినటువంటి మాటలు మనము అప్పుడు అది చూపించాలి. అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఇక్కడే 2వ అధ్యాయం 6వ వచనంలో మనం దేవుని పని చేయాలి. పని చేసిన తర్వాత అక్కడ ఏమంటున్నాడు? 2వ అధ్యాయం 2వ తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం,
పాటుపడిన వ్యవసాయకుడే
పాటు పడిన వ్యవసాయకుడే మొదటి ఫలములో పాలు పుచ్చుకొనవలసిన వాడై ఉన్నాడు.
మొదట ఫలములో పాలు పుచ్చుకొనవలసిన వాడు.
పని చేసినటువంటి వాడు మొదటి ఫలములో పాలు పుచ్చుకొనవలసిన వాడై ఉన్నాడు. పని చేసినటువంటి వాడు పాలు పుచ్చుకోవాలి. బ్రదర్ చెప్పినట్టుగా ధనం నమ్ముకున్నవాడు పాడైపోను. కానీ ధనాన్ని ఆశిస్తూ ఉన్నాం. ధనం ఉండేది కాదు, పోతుంది. కిరీటం ఉండేది కాదు, పోతుంది. జ్ఞానం ఉండేది కాదు, పోతుంది.
సొలొమోను మహారాజు కూడా మహాజ్ఞానం ఉన్నది, పోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ రక్షణ అన్నది, నీతిగా నడవడం అన్నది, ప్రభు కోసం జీవించటం అన్నది, యథార్థంగా బ్రతకటం అన్నది, సాక్షిగా ఉండటం అన్నది, మన నీతిని మనం డెవలప్ చేసుకోవటం అన్నది ఎంత గొప్ప విషయము. ప్రియులారా, జ్ఞాపకం చేసుకో. కాబట్టి దేవుని వాక్యం, అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి భాగములో వాక్యాన్ని గురించి మాట్లాడుతూ దేవుడే వాక్యమై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. వాక్యం ఏమైనది? తేనె కంటే మధురమైనది. మనం కూడా మధురంగా ఉండాలి కదా. మన బతుకులు, మన జీవితాలు యథార్థంగా బతకాల, నీతిగా బ్రతకాల, యథార్థంగా బ్రతకాలి. జ్ఞాపకం చేసుకుందాం. మీరు కూడా అనొచ్చు, అన్న మీరు కూడా డబ్బులు తీసుకుని ఉన్నారా అని అనొచ్చు. నేనైతే నా చేతి తీసుకోలేదు. నా కోసం ఎవరైనా తీసుకుంటున్న వారు కూడా నేను చెప్పాను, తీసుకోవద్దని చెప్పాను. ప్రియులారా, ఇవన్నీ ఉండేటివి కాదు. కానీ దేవుని వాక్యం, ఆ వాక్యం నెరవేర్చే విధముగా క్రైస్తవ బిడలముగా మనం జీవించటం అన్నది ఎంత శ్రేష్టమైనది. కాబట్టి ప్రభు సహవాసంలో ఉన్న మనము జ్ఞాపకం చేసుకుందాం, ప్రభు ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. అందరు మోకరించండి, కళ్ళు మూసుకునండి. ప్రభు యొక్క బల సహవాసానికి, ఆయన యొక్క ప్రభు సంస్కార భోజనానికి మనం వెళ్దాం.